ఎప్పుడైతే వెజిటేరియన్గా మారినామో స్లోగా కాలక్రమంలో ఆ అహంకారము, ఆ మదము అవన్నీ కూడా నాకు తెలియకుండా ఆది పురుషుడు ఆయన వారసుడుగా మనకు పేరుంది. మన కులగురు
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సామాగ్రి, ఎన్నికల సిబ్బంది గురించి కూడా వీరు చాకచక్యంగా వ్యవహరించి ఎటువంటి హలో చైర్పర్సన్ గారికి స్వర్ణకార సంఘం రాంగు రాజన్న గారిచే సన్మానం నూతన అధ్యక్షుల వారికి.
ఫోటో చూడాలి అందరూ రెడీ.
అదేవిధంగా చిన్న కార్యదర్శులు కానీ అధ్యక్షులు కానీ ఉన్నట్టయితే రాగలరు. వంటి అధ్యక్షుల వారికి చిరు సన్మానం.
అండి.
ఘర్షకుర్తి రమేష్ గారు, బీర్పూర్ మాజీ సర్పంచ్ గారు ఘర్షకుర్తి రమేష్. అదేవిధంగా చల్గల్ నాయి బ్రాహ్మణ గ్రామ, చల్గల్ గ్రామ నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారి మరి ఎంపీటీసీ గారు చల్గల్ గ్రామ నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున నూతనంగా ఎన్నికైన అధ్యక్షుల గారికి కూడా సన్మానం ఉంటుంది. శాలువా మెమంటోతో బహుకరణ.
కోటగిరి వంశీ గారు కూడా మిత్రులు మహేందర్ గారికి సన్మానం చేస్తున్నారు, అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మహేందర్ గారికి.
తెలియదు. వాస్తవంగా ఒకప్పుడు నాకు కూడా తెలియదు. గురు పరంపరలోకి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో జాతీయ స్థాయిలో మరి మేము వెళ్ళడం, అక్కడ వెళ్ళినప్పుడు మరి మన గురుగారి గురించి తెలుసుకోవడం జరిగింది. వారి గురించి కూడా రెండే రెండు ముక్కలు. వారు ఎవరికి సమకాలికులు అంటే సంతుల పరంపరలో పుట్టిన మనం. మరి ఆయన గొప్పతనం ఏంటిది అంటే, ఆయన కూడా బాంధగౌడ్ మధ్యప్రదేశ్లో వాళ్ళ నాన్నగారు ఉండరి. ఆయనే అక్కడి రాజులకు స్థానిక నాయకుడు అనమాట. రాజుగారికి ఉదయం వెళ్ళి సేవ చేసి రావడం. ఈయన గర్భంలో ఉన్నప్పుడు చనిపోతాడు వాళ్ళ ఫాదర్. ఈయనే తల్లి ఏమంటే పంజాబ్లో తల్లిగారు కంటే అక్కడికి వెళ్ళి అక్కడ పుడతాడు. అక్కడికి వచ్చి రాజుగారికి వాళ్ళ తాలూకు పరిచయం చేసుకున్న తర్వాత తల్లి మీద ఉన్న ప్రేమతోనే ఈయన పెట్టుకుంటారు. ఈయన పరమ భక్తుడు అనమాట. ఈయనకు భక్తిలో సత్సంగాలలో కూర్చున్న తర్వాత ఆయన ఆయన మర్చిపోతాడు, అంతటి గొప్ప భక్తి ఆయనది. సో ఒకరోజు మామూలుగా జీవితం నడుతా ఉన్నది, ఇప్పుడే కదా వచ్చిపోయావు, మరి నీకు అసలు ఇన్ని రోజులు ఎన్నడూ చేయనంత గొప్పగా నాకు ఈరోజు మరి మాలిష్ కానీ కటింగ్ కానీ చేసినావు కదా, మరి రాణి గారు కూడా ఎంతో సంబరంగా నీకు కానుకలు ఇచ్చింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అంటాడు. ఈయన భయపడతాడు.
చేసుకున్నాను. అయితే ఒకటి మొదటి విషయం ఏంటంటే, ఒకటి ఏదైనా ఒక వ్యవస్థ నడవాలంటే సంఘం అభివృద్ధి సంక్షేమం రెండు పథకాల మీద నడుస్తూ ఉంటుంది. మన సంఘం విషయానికి వస్తే ఎప్పుడు కూడా మనం రెండు విషయాలు ఎప్పుడు కూడా వెనుకడుగు చేయలేము అని అనుకుంటున్నాను. ఒకటి అభివృద్ధి విషయానికి వస్తే మనం చెట్టు కింది నుండి స్టార్ట్ అయిన ప్రస్థానం ఇవాళ బిల్డింగ్ కట్టుకొని ఇక్కడ కూర్చునే స్థితికి వచ్చినాము. అందరి కృషి ఉంది, అందులో మాజీ అధ్యక్షులు, మాజీ కార్యవర్గం అందరూ కూడా కృషి ఉన్నది. అలాగే మనకు అన్ని రాజకీయ పార్టీలు కూడా సహకరించినాయి. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత రెండవది సంక్షేమ విషయానికి వస్తే, సంక్షేమ విషయం లోపల మొదటగా మనము పిల్లలు 10th pass అయిన పిల్లలు కానీ, నవోదయ జ్ఞాన సైనిక పిల్లలు కానీ ఏదైనా జాబ్ కొట్టినా కానీ ప్రతి సంవత్సరం మనం ఆగస్ట్ 15 కానీ జనవరి 26 కానీ సన్మానం చేసుకోవడము, తర్వాత డబ్బులు ప్రజెంట్ చేయడము, ఏదైనా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళని ఆదుకోవడం అనేది ఎప్పుడు జరుగుతుంది. అది ఇప్పుడు కూడా మా కార్యవర్గంలో కొనసాగుతుందని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకో విషయానికి వస్తే మనం సంక్షేమంలో మొట్టమొదటిగా ఎక్కడుందో తెలంగాణ రాష్ట్రంలోని మొట్టమొదటిగా మనం ఏం చేసుకుంటామంటే ఎవరైనా చనిపోతే మనం దాదాపు 5,000 నుండి ఇవాళ 20,000 వరకు ఇస్తున్నాం. చనిపోయిన రోజే మొట్టమొదటి రోజే 20,000 రూపాయలు తీసుకుపోయి మనం ఇస్తాం. అది కూడా వీలైతే పెంచినా పెంచకున్నా అది మాత్రం ఖచ్చితంగా ఆ మొదటి రోజే అందజేస్తామని చెప్పి మేము సవినయంగా మా కార్యవర్గం తరఫున హామీ ఇస్తున్నాను. మూడో విషయానికి వస్తే ఇంకా ఏదైనా కానీ ప్రతి సంక్షేమం లోపల కానీ అభివృద్ధిలో కానీ ఏదైనా కానీ మేము అన్ని పార్టీల యొక్క అండదండలు తీసుకుంటాము. ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా కానీ మా కార్యవర్గానికి దృష్టికి తీసుకొస్తే అధికార పార్టీ అండదండలతోని పెద్దలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, మనకు వారి సహాయంతో అన్ని విధాల సంఘాన్ని అభివృద్ధి కొరకై ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటాను.
ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు సంతోషం. ఎందుకంటే కొన్ని విషయాలు తెలియని విషయాలు కూడా తెలుసుకోవడం జరిగింది, అది సంతోషం. ఎందుకంటే ఫస్ట్ మమ్మల్ని మాట్లాడి అంటే లేదు మేము ఉంటాము మీరు మాట్లాడిన తర్వాత అని. ఇప్పుడు కిషన్ మాట్లాడారు, కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఎప్పటి విద్యార్థి అంటే ఒక వ్యక్తి చనిపోయే వరకు కూడా విద్యార్థి ఉంటారు, కొన్ని విషయాలు తెలియని కూడా తెలియాల్సి ఉంది. అదేవిధంగా నాయి బ్రాహ్మణుల గురించి కూడా తెలుసుకోవాల్సిన ఎన్నో ఉన్నాయి, ఈ రోజు తెలుసుకోవడం జరిగింది కొంత మట్టుకు. అందులో ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు పెన్నం మహేందర్ గారు చెప్పడం జరిగింది, ఈ నయి బ్రాహ్మణ సంఘం వాళ్ళందరూ కూడా చనిపోయినప్పుడు 20,000 ఇవ్వడం అనేది నిజంగా ఏ కులంలో కూడా లేదు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి కులంలో పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు. కానీ పేదవాళ్ళకి చనిపోయినప్పుడు కూడా ఎలాంటి దహన సంస్కారాలు చేయలేని పరిస్థితుల్లో చాలా మంది ఉంటారు. వారందరికీ అది ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అంటే ఆ సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్లో చనిపోతారో తెలియదు, అట్లాంటప్పుడు దహన సంస్కారాలకు కార్యక్రమాలకు కావాల్సిన ఆర్థిక సహాయం చేయడం గొప్పతనము. నిజంగా అభినందిస్తున్నాను మీ సంఘ సభ్యులందరికీ కూడా ఈ కార్యక్రమం పెట్టినందుకు. అదేవిధంగా మీ కుల వృత్తి గురించి మాట్లాడాల్సి వస్తే చాలా చెప్పడం జరిగింది. పుట్టి నుంచి చనిపోయిన వరకు కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఫస్ట్ మొట్టమొదట ఒక వ్యక్తి పుట్టారు అంటే వెంట్రుకల నుంచి మొదలు పెడితే చనిపోయేటప్పుడు వాళ్ళ కొడుకులకు చేయడం కూడా ఈ కుల వృత్తులే చేస్తున్నారు. కానీ ఆధునికంగా రోజు రోజుకు పెరుగుతున్న వాటిని ఆధునిక పరికరాలే కానివ్వండి, వ్యవస్థలే కానివ్వండి, ఈ కుల వృత్తులను వెనుకకు బడ విధంగా చేస్తుంది. కానీ కొంతమంది మాత్రమే, అంటే ఎవరైనా పిల్లలు వాళ్ళ పిల్లలు ముందంజలో ఉండాలి, చదువుకోవాలి అనేది ఉంటుంది. కానీ చాలా మందికి ఇప్పటికీ ఎంత ఆధునిక వ్యవస్థ మారుతున్నా కానీ మన పద్ధతులు, సంస్కృతులు, మన సాంప్రదాయాలను మాత్రం మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ పార్టీల వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. అంటే ఒక కులంలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎవరి కులము ఏ పార్టీ అయినా కానీ నాయకుడు అనేవాడు పని చేసే వ్యక్తికి వెయ్యాలి అని చెప్పేసి తప్పకుండా అది చూడండి. ఎవరైతే పని చేస్తారు, మనకు ఆపదలో ఆదుకునే వ్యక్తియే కానివ్వండి, మనకు ముందు వెళ్ళినప్పుడు సహాయం చేసే వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి తప్పకుండా మన వ్యక్తికి మనము ఓటేసి గెలిపించుకున్నట్టయితే మన ఫ్యూచర్లో మనకు ఆపదలో వస్తాయి, మన కులం తరఫున కూడా మనకి సంఘానికి కూడా సహాయం చేసిన వారు అవుతారు. కాబట్టి తప్పకుండా అలాగే మీ నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులందరూ కూడా పాలిటిక్స్లో కూడా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు ఇప్పుడు మన
హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సభ్యులు అధ్యక్షులు, మరి మీరందరూ ఎవరో కొత్త కాదు నాకు, మీరందరూ నా కుటుంబ సభ్యులే. చాలా కాలంగా చూస్తున్నాను నేను మీ అందరినీ. ప్రతి ఒక్కరు నా వాళ్ళే అనే ఫీలింగ్ వస్తూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. మీరందరినీ ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు మీరందరూ ప్రతి ఒక్కరి గురించి చెప్పాల్సింది ఏముంటుంది. ఈరోజు మనం ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో మన కోసం, మన కుల వృత్తులు, కుల సంఘాల కోసం చాలా అభివృద్ధి సంక్షేమాలు తీసుకొచ్చింది. ఈ అభివృద్ధి సంక్షేమాలు 16 కార్పొరేషన్లు చేసింది. ఏదైతే ఫెడరేషన్లో ఉండిపోయిందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రభుత్వం ముందంజలో ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరికీ సహాయం చేయడానికి, ఎందుకంటే ప్రజలకు చేయాల్సింది ప్రభుత్వం. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాల్ని ఏదైతే బీసీలను ఖచ్చితంగా బలోపేతం చేయడానికే ప్రభుత్వం వచ్చింది, ప్రజల కోసం ఆలోచించడానికే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది, చేసి తీరుతుంది. దానికి తోడుగా మేము అందరం ఉన్నాము. మీకు ఎలాంటి కుల సంఘాలకైనా, కుల భవనాలకు, కుల వృత్తులకు ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి ఎలాంటి వచ్చేటి ఉన్నా ఖచ్చితంగా మేము ముందంజలో ఉండి జీవన సహకారంతో మేము చేస్తామని చెప్పేసి, అలాగే మున్సిపల్ పక్షాన ఎలాంటి మీకు రానున్నాయి ఉన్నాయో అవన్నీ మేము ఖచ్చితంగా చేసి తీరుతాము. అలాగే మీరందరూ వెనుకబడిపోయాని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మీరు ఒక గొప్ప పాత్ర పోషిస్తున్నారు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒక శుభకార్యం నుంచి అశుభకార్యం ఏదైనా కానీ ముందంజలో ఉండి ప్రతి ఒక్కరు ఒక పాత్ర, ఫస్ట్ పాత్ర మీదే ఉంటుంది ఏ కార్యక్రమంలో అయినా. ఒక తల్లి బిడ్డను ఒక పెద్దవాళ్ళు ఉండేవాళ్ళంటే ఒకప్పుడు వాళ్ళని మంత్రసాని అని పిలిచేవాళ్ళు, నాకు కొంచెం తెలీదు. బట్ కాకపోతే ఏంటిదంటే ఆ అమ్మ వచ్చి డాక్టర్లు లేని టైంలో కూడా ఆ బిడ్డకి తల్లికి పురుడు పోస్తుండే. ఆ తల్లికి పురుడు పోస్తే బిడ్డ పుట్టిన తర్వాత తల్లిని బిడ్డను కాపాడేంత బాధ్యత ఆ అమ్మే తీసుకుంటుండే. డాక్టర్లు లేని టైం కూడా వాళ్ళే డాక్టర్లు అయినరు ఆ కాలంలో. అలాంటి గొప్ప పాత్ర పోషించింది మీరు అందరూ మా జీవితాల్లో. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక ముందు మీరు మీ దాంట్లో ఏంటిదనంటే ఇప్పటికే కౌన్సిలర్స్ ఉన్నారు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు. మనం పనిచేస్తూ వెళ్తే ఖచ్చితంగా మనకు ఫలితం లభిస్తుంది, మనకు అధికారం ఆటోమేటిక్గా వస్తుంది. మీరు అందరూ పనిచేయండి. ఇప్పుడు కౌన్సిలర్ ఉన్నారు అని ఇక్కడ మేము వెనుకబడిపోయినామని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. పనిచేస్తే ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటారు, ఇంకా పెద్ద పెద్ద పదవులు వస్తాయి, పెద్ద పెద్ద దాంట్లో ఉండి మీరు ఆదేశించే ఒక స్థానానికి స్థాయికి మీరు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరు రావాలి కూడా. అలాగే ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక నుంచి ఏదైనా కానీ మీరు అందరూ మాకు చెప్పొచ్చు, మేము ముందు ఉండి మీకు ఏం సహకార సహకారం కావాలన్నా మేము అందరం ఖచ్చితంగా చేసి తీరుతాము. అక్కుంది, జీవనాలు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రభుత్వం కూడా ఉంది. మీరు అందరూ ఆలోచించాలి, ఎవరైతే మన కోసం మంచి చేస్తారో, ఎవరైతే ఏ నాయకుడైతే మన కోసం ఆలోచిస్తాడో ఆయన కోసం మీరు అందరూ ముందుండి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.